అమరావతి కానీ పోలవరం కానీ, Polavaram is one of the biggest and best projects in the country. ఇది ఇరిగేషన్ ఇరవై మూడు లక్షల స్థిరీకరణే కాక ఏడు లక్షల ఇరవై వేల ఎకరాలు కొత్త ఆయకట్టు కాక తొమ్మిది వందల అరవై megawatts hydro electricity. Hydro electricity అంటే అప్పు తీరిపోయిన తర్వాత మనకు పది పైసలు పదహైదు పైసలకి యూనిట్కి వస్తుంది. సో అదే కాక ఎంతన్నా నీళ్లు వాడుకోవచ్చు. సో ఈ వాటర్ డిస్ప్యూట్స్ అనేది ఖచ్చితంగా తీర్చుకోవాలి. మన మన ప్రాంతానికి కావాల్సిన అంశము, ఎస్పెషలీ రాయలసీమకు నీళ్లు కావాలంటే బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ అది అదొకటి. అదైతే ఖచ్చితంగా నేను కోరుతాను, చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ బ్రిజేష్ కుమార్ అనే వ్యక్తిని పంపించేయాలి. ఆయన ఇంకా కొనసాగుతూ ఉన్నాడు, కేంద్ర ప్రభుత్వం చెప్పి కొనసాగుతూ ఉన్నాడు. ఆయన అన్యాయం చేశాడు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, మనకు నీళ్లు రావాల్సిన నీళ్లు అని మనం సుప్రీంకోర్టుకు పోయి స్టే తెచ్చాం. స్టే తెచ్చి పదకొండేళ్ళు అయింది, పదకొండు పన్నెండేళ్ళు అయింది, ఇంతవరకు ఆయనే కొనసాగుతూ ఉంటాడు. సో ఆల్రెడీ జడ్జ్మెంట్ ఇచ్చేసినాడు ఆయన, ఆయన జడ్జ్మెంటు ట్రిబ్యునల్ ఇచ్చేసినాడు. ఇచ్చేసిన తర్వాత మళ్ళా ఆయన ఏం చేయలేడు దాన్ని. సో దీన్ని కోర్టులో ఉంది కాబట్టి, సుప్రీంకోర్టులో ఉంది కాబట్టి దృష్టి సాధించి రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణను కలుపుకొని పోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది ఈ అంశంలో. రెండు రాష్ట్రాలు కలిసి ఒక రాష్ట్రమే అప్పుడు ఉన్నప్పుడు ఇచ్చిన అలొకేషన్ కాబట్టి దీన్ని వేగవంతంగా చేయాల్సిన అవసరం ఉంది. టెంపరీగా ఏది కూడా వదలకూడదు. మనము కంక్లూజన్కి వచ్చి మన వాటా ఏమో తేలి మనకు న్యాయం జరిగే విధంగా రావాల్సిన అవసరం ఉంది.